గత కొద్ది రోజులుగా పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై తమ దాడులను కొనసాగిస్తున్న గజరాజుల గుంపు స్థానిక రైతులకు విరామం ఇస్తూ తమ మకాంని పాకాల మండలానికి మార్చినట్లు పక్కా సమాచారం అందింది. గురువారం అర్ధరాత్రి తర్వాత అవి గోగులమ్మ వంక మీదుగా పుల్లావాండ్లపల్లి అటవీ ప్రాంతం నుండి పదిబుట్ల బయలుకు పరిసర ప్రాంతమైన నడింపల్లి స్థానిక మామిడి తోటల్లో తిష్ట వేసినట్లు పక్కా సమాచారం అందింది. దీంతో స్థానిక రైతుల్లో భయాందోళన మొదలైంది. ఇన్ని రోజులు తమకు ఏనుగుల సమస్య లేదులే అనుకుంటున్న తరుణంలో అవి తమ పరిసర ప్రాంతాలకు రావడంతో స్థానిక రైతులు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో అక్కడికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు స్థానిక రైతులకు అవగాహన కల్పించారు. పంట పొలాల వద్ద ఉండే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అవి ఏ వేళల్లోనైనా తమ పంటలపై దాడులు కొనసాగించే అవకాశం ఉందని వారు స్థానిక రైతులకు సూచించారు. దీంతో స్థానిక రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఏ సమయంలో తమ పంట పొలాలపై అవి దాడులు కొనసాగిస్తాయన్న ఆందోళన వారిలో నెలకొని ఉంది. అవి పొన్లవాన్లపల్లి, నడింపల్లి పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో తిష్ట వేసి ఉన్నాయి. స్థానిక రైతులారా, పంట పొలాల వద్ద ఉన్నప్పుడు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.